శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఏదైనా ఒక మంత్రాన్ని ఎలా చేస్తే, అంటే అనుష్ఠానం అనేది ఎలా చేయాలి, ఎలా చేస్తే ఆ మంత్రం అనేది సిద్ధిస్తుందో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో ఒక షార్ట్లో మీకు బ్రీఫ్గా ఇవ్వడం జరిగింది. దీనిలో మరింత డీటెయిల్డ్గా నేను ఇస్తాను. సో ఒక లాంగ్ వీడియో కూడా నేను దీని మీద చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, త్వరలోనే మీకు ఒక లాంగ్ వీడియో కూడా అందిస్తాను. ఎందుకంటే షార్ట్లో సబ్జెక్ట్ పూర్తిగా మీకు ఒకే దాంట్లో ఇవ్వడానికి అక్కడ మనకి స్పేస్ సరిపోదు కనుక ఒక లాంగ్ వీడియోలో ఇస్తాను మీకు నేను. సో ఈ వీడియోలో మీకు మరిన్ని రహస్యాలు, అంటే మంత్రాన్ని త్వరగా సిద్ధింపజేసుకోవాలి, మంత్రసిద్ధి త్వరగా జరగాలి అంటే ఏం చేయాలి అనేది కొన్ని రహస్యాలు ఓకే మీకు చెప్తాను. ఇందులో ముఖ్యంగా ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టుగానే మంత్రాన్ని ఒక గురువు ద్వారా, అంటే ఒక సిద్ధ గురువు ద్వారా, లేదా అట్లీస్ట్ ఆ గురువు ఒక సిద్ధ గురువు ద్వారా తీసుకొని అన్నా మీకు ఇవ్వగలగాలి. ఆయన కూడా మంత్రానుష్ఠానం చేసిన వాడై ఉండాలి. మంత్రంతో ఎంతో కొంత శక్తిని సంపాదించిన వాడైతే మీకు మంత్రసిద్ధి అనేది త్వరగా జరుగుతుంది. This is point 1. మళ్ళీ I repeat once again. Okay, మీరు ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకుంటున్నప్పుడు ఆయన మంత్రానుష్ఠానం చేసిన వాడై ఉండాలి. ఆయన ఒక సిద్ధ గురువు దగ్గర లేదా ఒక ఉత్తమమైనటువంటి గురువు దగ్గర మంత్రాన్ని స్వీకరించిన వాడై ఉండాలి, లేదా ఆయనే ఉత్తమమైనటువంటి గురువు కూడా అయి ఉండొచ్చు. మొత్తానికి ఆయన మంత్రాతో మాత్రం వర్క్ చేయాలి. This is point 1. Second point ఏంటంటే, మంత్రాన్ని మీరు చేసేటప్పుడు ఒక శుచైన ప్రదేశంలో సేమ్ టైం సేమ్ ప్లేస్లోనే చేయాలి. This is the second point. Okay, ఒకే టైంలో ఒకే ప్లేస్లో చేయాలి. మూడోది ఏంటంటే మనకి రాగయుక్తంగా స్వరయుక్తంగా, ఇంతకుముందు చాలా క్లియర్గా చెప్పాను ఒక షార్ట్లో మీకు, ఏ మంత్రాన్ని చేసినా ఒక చాలా స్పష్టంగా రాగయుక్తంగా స్వరయుక్తంగా చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే అది మంత్రం అనేది సిద్ధిస్తుంది. అదేవిధంగా రిథమిక్గా కూడా చేయాలని చెప్పాను. రిథమిక్గా చేయడం అంటే ఓకే, ఎంత టైం ఒక మంత్రాన్ని చేయడానికి ఎంత టైం అయితే తీసుకుంటుందో, ఫ్రీక్వెన్సీ అంటాం కదా, అంతే టైం ప్రతి మంత్రానికి తీసుకోవాలి. అది ప్రతి మంత్రము అదే రిథంలో చేయాలి మీరు. అంటే భావిస్తూ ఆ మంత్రదేవత మిమ్మల్ని దీవిస్తున్నట్టు, మంత్రసిద్ధి కలిగినట్టు, ఓకే, మీరు దాన్ని ఫీల్ అవుతూ మీలోనే చాలా ఎనర్జీ సెంటర్స్ని అది వేకప్ చేస్తున్నట్లు, ఓకే, అవి జాగృతం అవుతున్నట్లు, నాడులు చక్రాలు జాగృతం అవుతున్నట్టు ఫీల్ అవుతూ చేస్తే మరింత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే, ఈ మంత్రాన్ని చేసేటప్పుడు ముఖ్యంగా మనకి మూడు రకాలైనటువంటి జపాలు ఉన్నాయి మనకి, లేదా మూడు విధానాలు ఉన్నాయి. అదేంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ది ఉష్య జపము, రెండవది ఉపాంశ జపము, మూడవది మానసిక జపము. ఉష్య జపం అంటే బిగ్గరగా ఒక మంత్రాన్ని చేయడం, మీ వాయిస్తో చేయడాన్ని ఉష్య జపం. ఉపాంశ జపం అంటే ఏంటంటే ఎవరికి వినిపించినట్లు మీకు మాత్రమే పదాలు కదులుతూ ఉంటే మీకు మాత్రమే వినిపిస్తుంది, ఎవరికి వినిపిస్తుంది, ఇది ఉపాంశ జపం. ఇంకొక మూడోది ఏంటంటే మానసిక జపం. ఈ మానసిక జపం జరిగేటప్పుడు ఇది ఎవరికి వినిపించదు, మీకు మాత్రమే తెలుస్తుంది. మీలోనే ఆ భావ సంవేదనలు అనేవి తెలుస్తూ ఉంటాయి. ఓకే, మానసికంగా ఆ మంత్రాన్ని ఊహిస్తూ చేస్తూ ఉంటారు, దాన్ని ఫీల్ అవుతూ చేస్తూ మానసికంగా చేస్తూ ఉంటారు. అద్భుతమైన శక్తి అనేది ఉత్పత్తి అవుతుంది. మీకు చేస్తే తెలుస్తుంది ఆ మంత్రం.
ఏదైనా కావచ్చు, ఏ దేవతా మంత్రమైనా కావచ్చు. ఇది అందరికీ జనరలైజ్డ్గా చెప్తున్నాను. సో అది ఆంజనేయ స్వామి మంత్రం కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం, దుర్గా మంత్రం కావచ్చు, గాయత్రి మంత్రం కావచ్చు, ఏ పంచాక్షరి కావచ్చు, ఓకే, లేదా ద్వాదశ మంత్రం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏ మంత్రం చేసినా మానసిక జపం జరుగుతున్నప్పుడు అన్ని మంత్రాలు అంటే అన్ని జపాల కంటే కూడా మానసిక జపం అనేది ఉత్తమమైనదని చెప్పేసి మన వేదాలు చెప్తున్నాయి. ఇంతే కాకుండా మనం ఒక మంత్రాన్ని చేస్తున్నప్పుడు మినిమం వన్ సైకిల్ కంప్లీట్గా చేయాలి. ఏంటా వన్ సైకిల్ అంటే, ఓకే, 108 టైమ్స్ ఆ మంత్రాన్ని చేయాలి. So 108 times is equal to 1 unit అనమాట. దాన్ని 1 యూనిట్ ఆఫ్ అంటే ఏం జరుగుతుందంటే 108 టైమ్స్ చేసినప్పుడు ఆ ఎనర్జీ అనేది 1 యూనిట్ మీ బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఇది చాలా రహస్యమైనటువంటి సిద్ధాంతం. ఇది అంత త్వరగా తెగేది కాదు. నన్ను ఫాలో అవుతూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకు 108 టైమ్స్ చేయాలి అనే డౌట్ మీకు చాలామందికి వస్తుంది. ఎందుకు 108 టైమ్స్ చేయాలంటే మన షట్చక్రాల్లో ఉన్నటువంటి దళాలు మొత్తం ఓకే 100 + 8 108 ఉన్నాయి. మూలాధారంలో 4, స్వాధిష్టానంలో 6, మణిపూరకంలో 10, అనాహతంలో 12, విశుద్ధిలో 16, ఆజ్ఞాచక్రంలో 2 దళాలు ఉన్నాయి. సో మొత్తం ఎన్ని అయ్యాయి మనకి? 4 + 6 + 10 + 12 + 16 + 2 టోటల్గా 50 అయ్యాయి కదా. ఇక్కడి వరకు 50 అయ్యాయి. ఇక్కడి నుంచి పైకి ఈ స్పేస్ ఉంది కదా, దీన్ని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆఫ్ సోల్ అంటారు. ఇక్కడ కూడా మన అంతఃకరణలు ఉండే స్పేస్ అనమాట. అదొక బ్రిడ్జ్ అది యాక్చువల్గా. ఈ అంతఃకరణలు ఏంటంటే మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము, ఇవి 4. టోటల్గా ఎన్ని అయ్యాయి? 54. సో కింద నుంచి పైకి, మళ్ళీ పైనుంచి కిందికి is equal to 1 cycle. 1 cycle is equal to 1 unit. మీరు ఎప్పుడైతే 108 టైమ్స్ కంప్లీట్ చేస్తారో మంత్రదేవత నుంచి ఆ మంత్రశక్తి అనేది, లేదా స్పేస్ నుంచి ఆ మంత్రశక్తి అనేది మీకు ఒక 1 యూనిట్ అనేది మీ సిస్టంలోకి దిగుతుంది. ఖచ్చితంగా దిగుతుంది. మీరు చేస్తే మీకు తెలుస్తుంది. మీరు మంత్ర చేసినా ఎలా తెలుస్తుంది సార్ మీరు అని అడగొచ్చు. ఎలా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా మీరు మంత్రాన్ని స్పష్టంగా దీక్షతో నియమ నిబంధనలతో చేసినట్లయితే మీ యొక్క శరీరంలో కానీ, మనస్సులో కానీ, లేదంటే అంటే మీ ఫిజికల్ బాడీలో కానీ, యాస్ట్రల్ బాడీలో కానీ, లేదా మెంటల్ బాడీలో కానీ చేంజెస్ ఖచ్చితంగా రావాలి. అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాల్లో ఏదో ఒక శరీరంలో ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. అలా రావట్లేదు అంటే మీరు సరిగ్గా చేయట్లేదనే అర్థం. సో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.